అందరికీ నమస్కారం. శ్రీ ముఖలింగేశ్వర దేవాలయం గురించి, దాని విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ ముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలంలోని ముఖలింగం గ్రామంలో ఉంది. ఇది శ్రీకాకుళం నుండి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి నందిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలున్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కనుల పండుగ చేస్తాయి. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాలలో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనంలోనూ ఈ ఊరి పేరు ముఖలింగం అని పేర్కొనలేదు. నగరం కళింగ నగరం, కళింగదేశ నగరం, కళింగవాణి నగరం, నగరపు వాడ, త్రికళింగ నగరం మొదలైన పేర్లతో ఉంది. శ్రీ ముఖలింగం పేరులోనే చక్కని అర్థం ఉంది. శ్రీ ముఖలింగం అనే పదానికి పరమేశ్వరుడు లింగంలో కనిపించుట అని అర్థం. ఈ దేవాలయంలోని శివలింగాన్ని ఏ దిశ నుంచి చూసినా మన వైపే చూస్తున్నట్టు ఉంటుంది. దేవాలయ గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిబిరం, శ్రీముఖలింగంలో ముఖ దర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. శ్రీ ముఖలింగేశ్వరుని ఆలయానికి పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. భక్తులు శ్రీ ముఖలింగేశ్వరుని దర్శించుకున్న తరువాత ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఇక్కడి ఆనవాయితీ. శ్రీ ముఖలింగేశ్వరంలో మూడు చోట్ల ముక్కోణపు ఆకారంలో మూడు ఆలయాలున్నాయి. వాటిలో ప్రధాన ఆలయం మధుకేశ్వర ఆలయం. ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు మధుకేశ్వర ఆలయం చుట్టూ సుందరమైన క్యూ కాంప్లెక్స్, పచ్చని మొక్కలతో సుందరమైన పార్కు ఏర్పాటు చేశారు. దీనికి అభిముఖంగా కొంత దూరంలో భీమేశ్వర ఆలయం ఉంది. ఈ రెండు ఆలయాలకు కాస్త దూరంగా ఊరి ప్రథమార్థంలో అధునాతన వాస్తు పద్ధతిలో అద్భుత సోయగాలు కురిపిస్తూ సోమేశ్వర ఆలయం భక్తులకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉంటుంది. ఇందులో ప్రతిష్ఠితమైన లింగాన్ని శ్రీముఖలింగేశ్వరుడు అంటారు. ఈ ఆలయంపై సుమారు వంద సంవత్సరముల క్రిందట పిడుగు పడింది. పిడుగు పడినప్పుడు ఆలయ శిఖరం దెబ్బతినగా దానిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వారు పునరుద్ధరించారు. ప్రస్తుతం ఈ మూడు ఆలయాల్లోనూ శిల్ప కళా సంపద చూపరులకు కనువిందు చేస్తుంది. ఈ ఆలయం చాళుక్య శిల్పకళా వైభవానికి దర్పణం పడుతుంది. ఒకప్పుడు హిమాలయాల మీద గొప్ప వైష్ణవ యాగం జరిగింది. ఆ యాగాన్ని చూడటానికి గంధర్వరాజైన చిత్రగ్రీవుడు తన గంధర్వ గణాలతో వచ్చాడు. ఆ హిమాలయాల మీద ఉండే శబరకాంతలు కూడా ఆ యాగం చూడడానికి వచ్చారు. శబరకాంతల సౌందర్యం చూసి గంధర్వులు కామవశీభూతులయ్యారు. అది గమనించిన వామదేవ మహర్షి కోపగించి సభా మర్యాదను అతిక్రమించిన దోషానికి మీరంతా శబరజాతిలో జన్మించండి అని శపించాడు.
గంధర్వులంతా శబరులుగా జన్మించారు. వారి నాయకుడైన చిత్రగ్రీవుడు శబర నాయకుడిగా జన్మించాడు. అతని రాణి చిత్తి, రెండవ భార్య చిత్కళ. ఈమె శివభక్తురాలు. ఈ రాణులిద్దరికీ ఒక్క క్షణం పడేది కాదు. చీటికి మాటికి కీచులాడుకునేవారు. ఒకరోజు చిత్తి తన భర్తను చేరి, నీతో ఉంటే నేనైనా ఉండాలి, లేదా చిత్కళైనా ఉండాలి, ఏదో ఒకటి తేల్చి చెప్పు అని నిలదీసింది. శబర నాయకుడు పట్టపురాణి అయిన చిత్తిని వదులుకోలేక తన రెండవ రాణి అయిన చిత్కళను పిలిచి తమ వాకిలిలో ఉన్న ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి రాలిన పువ్వులు ఏరుకొని వాటిని అమ్ముకుని బ్రతకమన్నాడు. మహాసాధ్వి అయిన చిత్కళ భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి ఆ రాలిన పువ్వులు రోజూ ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వలన రాలిన పువ్వులు బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిత్కళ ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటూ కాలం గడుపుతోంది. ఈ సంగతి తెలిసి చిత్తి అసూయ చెంది చిత్కళతో గొడవకు దిగింది. విసుగు చెందిన శబర నాయకుడు సవతుల గొడవకు ఆ ఇప్ప చెట్టే కారణమని తలచి ఆ ఇప్ప చెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మహాశివుడు రౌద్రాకారంతో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శబర నాయకుడు మూర్ఛబోయాడు. దీనికంతటికీ చిత్కళయే కారణమని తలచి శబరులంతా కలిసి చిత్కళను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబర రూపులైన ఆ గంధర్వులకు శాప విముక్తి అనుగ్రహించాడు. ఆ విధంగా మధుక వృక్షంలో సాక్షాత్కరించిన మహాశివుడే మధుకేశ్వరుడిగా వెలసాడు. మధుకేశ్వరాలయం. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు. ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెబుతారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపడి లింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందని అంటారు. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపుల ఎనిమిది లింగాలున్నాయి. ఇక్కడి అమ్మవారు వారాహీదేవి. సప్త మాతృకలలో ఆమె ఒకరు. మిగిలివారు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడి శిల్పాలలో వరాహావతారం, వామనావతారం, సూర్య విగ్రహం ఉండటం విశేషం. భీమేశ్వర ఆలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలున్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖ మండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పు వేశారు. ఇది ఒకే రాయి. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక ముక్క క్రింద పడింది. ఆ ముక్కనే దాదాపు యాభై మంది కలిసి కదల్చలేకపోయారంటే మొత్తం రాయి ఎంత బరువో ఊహించుకోవచ్చు. అంతటి రాయిని అంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తలుచుకుంటే ఆనాటి శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ అర్థం అవుతాయి. ఇక్కడ ఏడు నాలికల అగ్ని విగ్రహం వినాయకుడు.
కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరిహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. కొన్ని శృంగార శిల్పాల్ని కూడా ఇక్కడ చెక్కారు. ఈ ఆలయం శిథిలావస్థలో ఉంది. ఆలయ ప్రాంగణంలో శిల్ప సంపద ఏకరాతిపై కనిపించి చూపరులను ఆకట్టుకుంటాయి. అరుణాచలంలో నిర్మాణమై ఉన్న శిల్ప సంపదను తలపించే విధంగా ఆలయంలో పార్వతీ పరమేశ్వరుని శిల్పాలు కనిపిస్తాయి. ఈ సన్నివేశం అక్కడ అరుణాచలంలోనూ శ్రీముఖలింగంలోనూ తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా కనిపించవు. శివ పార్వతులు ఎరుపు రంగు రాతిపై ఉత్తరముఖంగా ఉండడం విశేషం. గర్భగుడిలో ఒకచోట కూర్చుని చూస్తే గణపతి, సూర్యనారాయణ, అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు కనిపిస్తారు. అందుకే దీనిని పంచాయత క్షేత్రమని పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రీముఖలింగంలో అష్టగణపతులున్నారు. వ్యాస మహర్షి భారతముతో పాటు పంచమవేద గ్రంథాలు రాయుటకు ముందు వ్యాస గణపతిని ప్రతిష్ఠించి ప్రారంభించినట్టు, దీనితో పాటు శక్తి గణపతి, చింతామణి గణపతి, దుండి గణపతి, సాక్షి గణపతి, బుద్ధి గణపతి, తాండవ గణపతి, సిద్ధి గణపతులు దర్శనమిస్తారు. ఇక్కడ కోటి లింగాలకు ఒకటి తక్కువ అని చరిత్ర చెబుతుంది. ఇక్కడ తవ్వకాలలో వీణాపాణి అయిన సరస్వతి విగ్రహం, జైనమత ప్రవక్త మహావీరుని విగ్రహం లభించాయి. వీటిని ముఖలింగాలయంలో భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి. వాటిని బట్టి ముఖలింగాలయాన్ని పదవ శతాబ్దంలో రెండవ కామార్ణవుడన్న రాజు కట్టించాడని, అతని కుమారుడు అనియంక భీమ వజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని తెలుస్తోంది. వీరిద్దరూ కళింగరాజులు. కామార్ణవుడు తన రాజధానిని దంతనగరం నుండి ఇక్కడకు మార్చినట్లు కూడా తెలుస్తుంది. ఇచట మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. మహాశివరాత్రి మూడు రోజుల జాతర మహాశివరాత్రి మొదలుకొని నాలుగో రోజు చక్రతీర్థ స్నానముతో ముగుస్తుంది. మహాశివరాత్రి పర్వదినముతో పాటు ప్రతి ఏటా కార్తీక మాసం నాలుగు సోమవారాలు మిగతా పవిత్ర దినాల్లో భక్తులు దర్శించి ప్రత్యేక పూజలు చేపడతారు. మహాశివరాత్రి పర్వదినాన శ్రీ ముఖలింగేశ్వరునికి పూజలు ఘనంగా చేస్తారు. ఆ గ్రామంలో మహాశివరాత్రి ఉత్సవాలను తొమ్మిది రోజుల పాటు వైభవోపేతంగా నిర్వహిస్తారు. సుదూర గ్రామాలు, పక్కనున్న ఒరిస్సా రాష్ట్రంలోని పలు గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులు శివరాత్రి ముందు రోజే శ్రీముఖలింగం చేరుకుని తొమ్మిది రోజులు దేవుని దర్శించుకుని తిరునాళ్లలో పాల్గొంటారు. శ్రీముఖలింగంలో ఆలయాలు ఆరు, నాలుగు, ఎనిమిదవ శతాబ్దాలలో నిర్మాణాలు జరిగినట్లు శాసనాల్లో ఉన్నాయి. ఆరవ శతాబ్దంలో ప్రధాన దేవాలయం మధుకేశ్వరుని, నాలుగో శతాబ్దంలో భీమేశ్వర ఆలయం, ఎనిమిదవ శతాబ్దంలో సోమేశ్వర ఆలయాలు నిర్మించబడ్డాయి. కొంతకాలం అనంతరం శిథిలమైన ఆలయాలను రెండు వందల ఏళ్ల క్రితం పర్లాకిమిడి మహారాజ్ గణపతి వంశీయులు పునర్నిర్మించారు. అప్పటి నుంచి వారి సమక్షంలో ఆలయ సంరక్షణ జరుగుతోంది. మహాశివరాత్రి పర్వదినాన లింగోద్భవ కార్యక్రమాన్ని నేటికి మహారాజ వంశీయులు నిర్వహిస్తుంటారు.
స్వప్నేశ్వర లింగం. ఇటీవలి కాలంలో ఇళ్ల నిర్మాణం కోసం ఒక వ్యక్తి తవ్విన పునాదుల్లో స్వప్నేశ్వర లింగం బయటపడింది. శతాబ్దాల క్రితం ఇక్కడ స్వప్నేశ్వర ఆలయం ఉండేదని చరిత్ర ద్వారా రుజువైంది. ఎటువంటి దుస్వప్నాలు వచ్చినా ఈ స్వామిని దర్శిస్తే తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ ముఖలింగేశ్వర శతకం. శ్రీ ముఖలింగేశ్వరం అనే శివ మహిమ పుస్తకాన్ని నరసన్నపేట తెలుగు ఉపన్యాసకులు మొసలికంటి వెంకటరమణయ్య తిరుమల తిరుపతి దేవస్థానం ద్రవ్య సాయంతో నరసన్నపేట సిద్ధాశ్రమం ద్వారా ప్రచురించి తిరుమలేశునికి అంకితమిచ్చి శివ కేశవాద్వైతాన్ని చాటారు. ఈ క్షేత్ర మహత్యం రాసిన కవి చిన్నతనంలో చాలాసార్లు ఈ క్షేత్ర దర్శనం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తన దగ్గర బంధువులతో దర్శించినప్పుడు అర్చక స్వామి తమ్మా తిరుపతిరావు ఈ క్షేత్రం గురించి మీరేదైనా రాయరాదా అని ప్రేరణ కలిగిస్తే అది స్వామి ప్రేరణ అనిపించి మనసులో సీసపద్యంలోని ఎత్తుగీతి చివరి రెండు పాదాలు ముక్తిదాయక సర్వేశ భక్తవరద అంగభవ భంగ శ్రీముఖ లింగవాస మకుటంగా భాసించింది. అనేక విషయాలు సేకరించి శివలీలలు కూడా చేరిస్తే బాగుంటుంది అనిపించి పురాణ గాథలను లఘు టీకాతో సహా సంపూర్ణం చేశారు. ఇలాంటి ప్రయత్నం శతక వాజ్మయంలో అంతవరకు రాలేదని కవి చెప్పారు. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన తనను అక్కగారిని అనురాగం పంచి పెద్ద చేసిన పినతండ్రి మొసలికంటి వెంకట సన్యాసయ్య గారిని స్మరించారు. విజయనగర మహారాజా కళాశాల విశ్రాంత అధ్యక్షులు మానాప్రగడ శేషసాయి రసత రంగం అని అరసవల్లి సూర్య దేవాలయ ఆగమ పాఠశాల సంస్కృత అధ్యాపకులు ఆరవెల్లి లక్ష్మీ నారాయణాచార్యులు మున్నుడిలో ఇక్కడి లింగం ఇప్పచెట్టు అంటే మధుకం మూలం నుండి ఉద్భవించినందున మధుకేశ్వర లింగం అనటం సార్థకం. దారు రూపంగా స్వామి దర్శనమివ్వటం ఆశ్చర్యం అన్నారు. పూరిలో జగన్నాథ స్వామి అన్న బలరాముడు సోదరి సుభద్రలతో దారు శిల్పాలుగా దర్శనమిస్తారని మనకు తెలుసు. ఇక్కడ శివుడు అరుదైన దారులింగంగా ఉద్భవించాడు. ఇది ఈ క్షేత్ర విశేషం.